Hi friends, welcome back to our channel Sri Sai Sathvika vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరికైతే ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. వినాయక చవితి రోజు అయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే లేసాం ఫ్రెండ్స్. ఇల్లంతా క్లీన్ చేసుకొని మంచిగా ముగ్గులు అయితే పెట్టేసుకొని పూజ చేసుకున్న ముందు అయితే ఇలా వెంకయ్య అడుగులు అయితే వేసానండి. మా తెలంగాణలోనైతే ఇలా వెంకయ్య అడుగులు అయితే వేస్తారు. అవి సున్నము జాజుతోటి అయితే వేయాలండి. చాలా బాగా వేసాను. ఆరిన తర్వాత మంచిగా కనబడతాయండి. ఇలా ఇల్లంతా క్లీన్ చేసుకొని చేసుకున్నాక పూజ చేసే ముందు అలా వేసుకోవాలి. ఇక్కడ గోడకైతే డెకరేషను, ఆ లైట్లు, అవి గ్రీన్ లీవ్స్ అయితే అవన్నీ ముందు రోజు నైటు మా చిన్ను అయితే మొత్తం డెకరేషన్ చేశాడండి మా బాబు. నేను ఈవినింగ్ ఫోటోలు క్లీన్ చేసుకుంటుంటే మా చిన్నోడు అయితే అది డెకరేషన్ అంతా చేశాడు. చాలా బాగుందండి. లైట్లు అయితే బాగా చేశాడు డెకరేషను. ఇంకా పిల్లలు ఆడుకునేటివి మనీ ఉంటాయి కదండి, షాప్లో దొరుకుతాయి. వాటితో కూడా చాలా డెకరేషన్ చేశాడు. నైట్ అంతా చేసిండు. మళ్ళీ మా వీధిలో వినాయకుడు పెట్టేటప్పుడు కూడా అక్కడ కూడా వెళ్ళి అయితే కొంచెం చేశాడండి. పన్నెండు ఒకటి అయ్యేదాకా అక్కడే ఉండేసి వచ్చాడు. తర్వాత ఇక పడుకున్నాక తెల్లారి మార్నింగ్ వినాయక చవితి రోజు అయితే పూజ అయితే చాలా బాగా చేసుకున్నాం ఫ్రెండ్స్ మేము. డెకరేషన్ ఎంత మీకు అంత నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా గణపయ్య అయితే చూడండి ఎలా ఉన్నాడో. ఆ రోజు మార్నింగ్ లేచి నేనైతే దేవుడి దగ్గరికి అన్నీ ప్రసాదాలు రెడీ చేసుకుంటుంటే మా చిన్ను మా వారు అయితే వెళ్ళి వినాయకుడిని అయితే తీసుకొని వచ్చారండి. చాలా వర్షం పడుతుంది, ఆ వర్షంలోనే వెళ్ళి తీసుకొచ్చారు. ఇక్కడైతే చింతపండు పులిహోర అయితే చేశానండి. నైట్ అయితే ఏం చేయలేదు, అప్పటిదప్పుడే చేసుకోవచ్చండి. కొంచెం చింతపండు నానబెట్టేసుకొని అది ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ నానిన తర్వాత గిన్నెలో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, పల్లీలు, శనగపప్పు అన్నీ వేసుకొని అవన్నీ కొంచెం వేగిన తర్వాత ఈ చింతపండు చిక్కగా పిసికి కలుపుకోవాలండి. పసుపు వేసుకోవాలి. అదంతా కొంచెం ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం షుగర్ కూడా వేసుకోవాలి. షుగర్ వేసుకుంటే కూడా పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పులిహోర అన్నీ చేసిన తర్వాత చప్పటి ఉండ్రాళ్ళు వేసాను. బెల్లం శనగపప్పు వేసి బెల్లం కుడుములు చేసాను, శనగలు చేసిన, సేమియా పాయసం కూడా చేశాను ఫ్రెండ్స్. ఐదు రకాల స్వీట్స్ అయితే చేసి పెట్టి ఐదు రకాల ఫ్రూట్స్ కూడా పెట్టినాము. పెట్టి వినాయక చవితి అయితే చాలా బాగా జరుపుకున్నామండి.
విరోధేన బ్రహ్మకర్మ సమారభే. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
నాకు పెట్టవా?
వినాయకుని బాగా ప్రార్థన చేసుకోండి. తొలుత అవిఘ్నమస్తు అనుచు దూర్జటి నందన నీకు మొక్కెదన్, ఫలితము సేయుమయ్య నిను ప్రార్థన చేసెద ఏకదంత. నా వలపటి చేతి గంటమున్ వాక్కునన్ ఎప్పుడు బాయకుండిమి, తలపున నిన్ను వేడెదన్ దైవ గణాధిప లోకనాయక.
తుండము నేకదంతమున్ తోరపు బొజ్జయు వామహస్తమున్ మొండుగ మోయు గజ్జలున్ మెల్లని చూపులు మందహాసమున్ కొండగ గుజ్జు రూపమును కోరిన విద్యలకెల్ల నొజ్జవయ్యుండడి పార్వతీతనయవోయి గణాధిపా నీకు మ్రొక్కెదన్. తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచిన పనిగా తలచితినే హేరంబుని తలచితి నా విఘ్నములను తొలగించుటకున్. ఈ విధంగా వినాయకుని బాగా ప్రార్థన చేసుకొని ప్రాణాయామం చేయాలి. అంటే గాలిని గట్టిగా పీల్చి వదిలేయాలి. తెలిస్తే చేయండి, లేకపోతే కొన్ని అక్షంతలు వాసన చూసి మీ వెనక వైపు వేసుకోండి.
ఆపాలా?
ఓం దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాదో. మమ అని చెప్పండి. మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శుభముహూర్తే శ్రీ మహావిష్ణోరాధ్య ప్రవర్ధ్యమానస్య అద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే. ఇప్పుడు మీరు ఏ ప్రాంతం వారైతే ఆ ప్రాంతం పేరు చెప్పుకోండి. సమస్త బ్రాహ్మణ హరిహర గురు సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానైన ఈ సంవత్సరం పేరు చెప్పండి. నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు భాద్రపద మాసే శుక్లపక్షే చతుర్థ్యాం తిథౌ వాసరా వాసరస్తు శుభవాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగన విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. మీ గోత్రం పేరు చెప్పండి. గోత్రస్య మీ పేరు చెప్పండి. నామధేయస్య సహ కుటుంబస్య మమ అని చెప్పండి. ఇది కూడా చెప్పండి. ఉపాత్త దురితక్షయద్వారా శ్రీ మహాగణాధిపతిం దేవం ముద్దిశ్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలసిద్ధ్యర్థం సకల విద్యా ప్రాప్త్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం శ్రీమాన్ మీ గోత్రం పేరు చెప్పండి. గోత్రస్య మీ పేరు చెప్పండి.
నామధేయస్య అహం కరిష్యే. చేతిలో నీళ్లు పోసుకొని అక్షంతలను వదిలివేయండి. తరంగత్వేన కలశ పూజనాంచ కరిష్యే. నీళ్లను త్రాగండి. కలశే గంధ పుష్పాన్ని నిక్షిప్య. మీ ముందు ఉంచుకున్న నీళ్ల గ్లాసుకు నాలుగు వైపులా గంధం బొట్లు పెట్టి, కుంకుమ బొట్టు కూడా పెట్టి, చిన్న పుష్పమును గ్లాసులో వేసి చేతితో మూసిపెట్టాలి. కలశస్య ముఖే విష్ణో కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షోతో సాగరః సర్వే సప్తద్వీపా వసుంధరः సర్వే కలశాంబు సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయంతు మమ దురితక్షయకారకాః కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మానం చ సంప్రోక్ష. గ్లాసులోని నీటిని పుష్పముతో తీసుకొని మీ ముందుగాను ప్రక్కగాను ఉన్న పూజా ద్రవ్యాల మీద, మండపం మీద, మీ మీద కూడా చల్లుకోవాలి. ఇక తర్వాత వినాయకుని పూజ ప్రారంభిద్దామా? అక్షంతలు తీసుకొని బాగా ప్రార్థన చేయండి.
రెడీ.
భవసంచిత పాపోఘ విధ్వంసన విచక్షణం విఘ్నాంధకార భాస్వంతం విఘ్నరాజం అహం భజే. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. స్వామివారి మీద అక్షంతలు వేయండి. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. ఆవాహనం అత్ర గచ్చ జగద్వన్య సురరాజార్జితేశ్వర అనాథనాథ సర్వజ్ఞ గౌరీ గర్భసముద్భవ శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహనం సమర్పయామి. అక్షంతలు వేయండి. ఆసనం మౌక్తికా పుష్పరాగైశ్చ నానారత్నైర్విరాజితం రత్నసింహాసనం చారు ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. రత్నఖచిత సింహాసనం సమర్పయామి. అక్షంతలు వేయండి. తరువాత అర్ఘ్యం. గౌరీపుత్ర నమస్తేస్తు శంకర ప్రియనందన గృహణార్ఘ్యాం మయా దత్తం గంధ పుష్పాక్షరైర్యుతం శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. నీళ్లను వదలండి. పాద్యం. గజవక్త నమస్తేస్తు సర్వాభీష్టప్రదాయక భక్తాపాధ్యమయా దత్తాం గృహాన ద్విరదానన శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయో పాద్యం సమర్పయామి. మళ్ళీ నీళ్లు వదలండి. ఆచమనం అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ పరిపూజిత మాచమానాం దేవతుభ్యం దత్తం మయా ప్రభో శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ నీళ్లు వదలండి. మధుపర్కం దధి క్షీర సమాయుక్తం మధ్వాగ్యేన సమన్వితం మధుపర్కం గృహేణేధం గజభక్త నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమః. మధుపర్కం సమర్పయామి. ఇప్పుడు ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఇవన్నీ కలిపి ఉంచుకున్నాం కదా, అది ఇప్పుడు స్వామికి ఇవ్వాలి. తర్వాత పంచామృత స్నానం. ఆ పంచామృతాలే స్వామికి ఇవ్వాలి. స్నానం పంచామృతైర్దేవ గృహేణ గణనాయక అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ గణనాయక శ్రీ మహాగణాధిపతయే నమః. పంచామృత స్నానం సమర్పయామి. తరువాత శుద్ధోదక స్నానం. వస్త్రాలు సమర్పించుకోవాలనుకుంటే ఇప్పుడే సమర్పించుకోవాలి. రక్త వస్త్రద్వయం చారు దేవయోగ్యాం చ మంగళం శుభప్రదం గృహాణత్వం లంబోదర హరాత్మజం శ్రీ మహాగణారాందురాదర్శాం నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే స్త్రియం. చందనాగరు కర్పూర కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సురశ్రోష్ఠ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతం. శ్రీ మహాగణాధిపతయే నమః. గంధం సమర్పయామి. ఇప్పుడు అక్షంతలు. అక్షతాన్ ధవలాన్ దివ్యాన్ శాలీయాన్ తండులాన్ శుభాన్ గృహేణ పరమానంద శంభుపుత్ర నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమః. అక్షతాన్ సమర్పయామి. స్వామివారి మీద అక్షంతలు వేయండి. అలంకరణార్థం ఆభరణాని సమర్పయామి. స్వామి పైన అక్షంతలు వేయండి. ఆభరణాలు.